ఓం నమః శివాయ నమః. వశీకరణ మంత్రం అండి. సర్వదుఃఖం ప్రశమనం సర్వశోక నివారమణం సర్వోన్మదకం రం దేవి సర్వయోగీశ్వరమయం సర్వపీఠయం దేవి సర్వఫలోదనకారం సర్వదౌర్భాగ్యసమయం సర్వవిఘ్న నివారణం సర్వసిద్ధికరం చక్రం సర్వశాపరైకపుకరం రౌద్రాబీచరక్షణం పరమథం శ్రేష్ఠు భక్షకం పరసిద్ధ్యాఖ్యాంచనం పరాజ్ఞకర్షణం తథా పరసైన్య సంభక్తకరం పరణి విజ్ఞానమోహనం పరభక్త సంభక్షకనం చ శస్త్ర సంభకరణం పరం మహాచమత్కారకరం మహాభక్తి ప్రవక్తరం మహావశ్యంకరం దేవి మహా సౌభాగ్యదకం. ఓం నమః శివాయ నమః అనే ఈ యొక్క మంత్రాన్ని మనం కేవలం ఈ 21 సార్లు కానీ లేదంటే 11 సార్లు కానీ జపించామంటే ఎంతటి వారైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే మనకు కేవలం రెండే రెండు రోజులలో మనకు ఖచ్చితంగా మనకు వశమైపోవాల్సిందే. అలాగే ఈ యొక్క మంత్రం భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఈ యొక్క మంత్రాన్ని, మంత్ర సాధనని శ్రేష్టంగా ఇష్టపూర్వకంగా జపించాలన్నమాట. ఇలా జపిస్తే కేవలం ఎంతటి వారైనా సరే 24 గంటల్లో మనకు వశమైపోతారు. ఇది 100% గ్యారంటీ అమ్మ. అలాగే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.